హాయ్ అండి, guttivankaya అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మా అమ్మగారు చేసే స్టైల్లో guttivankaya కర్రీ నేను ఎలా చేశానో మీరు చూసేయండి. ఈ కర్రీకి మసాలా కోసం ఫస్ట్ మిక్సీ గిన్నెలో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసి వేసి తర్వాత అందులో రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, సరిపడా కల్లుప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అర కేజీ గుత్తొంకాయల్ని శుభ్రంగా కడిగి వాటిని ఇలా కట్ చేసి తర్వాత అందులో మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని పెట్టాలి. ఇలా అన్ని గుత్తి వంకాయల్లో మసాలా పేస్ట్ పెట్టిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత గుత్తి వంకాయల్ని అందులో వేసి అవి సాఫ్ట్ గా మగ్గడం కోసం పళ్ళెంలో వాటర్ పోసి ప్యాన్ పైన పెట్టాలి. గుత్తి వంకాయలు ఒకవైపు సాఫ్ట్ గా మగ్గిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసి అటు కూడా సాఫ్ట్ గా మగ్గనివ్వాలి. గుత్తి వంకాయలు ఇలా సాఫ్ట్ గా మగ్గిన తర్వాత వంకాయల్లో పెట్టంగా మిగిలిన మసాలా పేస్ట్ లో ఒక టమాటాని వేసి మెత్తగా మిక్సీ పట్టి ఆ పేస్ట్ ని వంకాయల పైన వేయాలి. తర్వాత అందులో కొంచెం కరివేపాకు, కట్ చేసిన కొత్తిమీర వేసి మూత పెట్టి ఇంకో ఐదు నిమిషాలు ఫ్రై చేసి ఫైనల్ గా ఇంకొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే guttivankaya curry ready. Thank you for watching.